నమస్కారం సార్, నా పేరు రామచందర్, గుగ్లోత్ రామచందర్, మంగళబండ తండా, రఘునాథ్పల్లి మండల్, జనగాం జిల్లా. నేను మంగళబండ తండకు చెందిన రైతుని. నాకు 2 ఎకరాల పొలం ఉంది సార్. ఈ 2 ఎకరాల పొలానికి మొత్తానికి మొత్తం ఎండిపోయింది సార్. చూడండి, ఇక్కడంతా ఇగో ఎడ్లను మేపుతున్నాము. 2 ఎకరాలు 2 ఎకరాలు ఎండిపోయింది, బోర్లు ఎండిపోయినాయి, నీళ్లు లేవు సార్. మాకు బొమ్మకు రిజర్వే ఉంది సార్ మా పైన, మా నెత్తి పైన. ఆ ఎడమ కాలువ, మా కాలువ వస్తుంది సార్, ఇట్లకెళ్ళి దగ్గరలోనే ఉంటుంది. ఈ నుంచి ఒక 100 మీటర్ దూరంలోనే కాలువ ఉంటుంది. ఆ కాలువ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ నీళ్లు ఇడవటం లేదు సార్. మేము ఆఫీసర్ చుట్టూ దగ్గర పోయినాం, ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయినాం. ఎమ్మెల్యే గారి దగ్గర పోతే ఈ సాబ్ చెప్పిండు, ఈ సాబ్కు ఇట్లా మా వాళ్ళు వస్తారా నీళ్ళు ఇడిచిపెట్టండి అది అని కూడా మాట్లాడడం జరిగింది. జరిగినా కూడా నీళ్ళు ఇడిచిపెట్టలేదు, వాళ్ళు పట్టించుకోలేదు. మాకు నీళ్ళు ఇడిచిపెడితే వేల జనాలు బతాం కదా సార్. ఇప్పుడు ఇది నా ఒక్కని సమస్య కాదు, ఊరు మొత్తం ఇది. నాదే 2 ఎకరాలు ఎండి, ఒక్కొక్కని 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు అట్లా ఎండిపోయి ఏడుస్తున్నారు ఊర్లలో. ఈ అయినా కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. మాకు బొమ్మకూరు నుంచి నీళ్ళు ఇడుస్తాయి, ఉన్న కాస్త కొంచెం బోర్లలో నీళ్ళు వస్తాయి, కొంచెం నలుగురు బతుకుతారు కదా సార్. మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మంగళబండ తండకి ఇగో ఎండిపోయి ఎడ్లను మేపుతున్నాం సార్, పొలంలో ఎడ్లు మేసిపోతున్నాయి. ఈ 2 ఎకరాలు నాటు పెట్టడానికే మాకు దాదాపుగా 70-80 వేల ఖర్చు. ఈ ట్రాక్టర్ దున్నడానికి కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, మళ్ళీ అందులో ఈ సంవత్సరం దీనికి అప్పుడు ఈ కలుపు తీయనికి వచ్చినప్పటి నుంచి మందులు బాగా మందులు పట్టినాయి సార్. ఈసారి రోగం బాగా తగిలింది వరికి.
బాగా రోగం కలిగింది.
ఇగో ఈ దుస పోయింది ఉన్న కాడికి, దుస పోవుడు, మందు కొట్టుడు, దానికి దాని మొత్తం దాదాపుగా 1,00,000 రూపాయల దాకా నష్టం ఒక ఎకరానికి. 2 ఎకరాల పేరు మీద 2 లక్షల నష్టం.
ఒక్క ఎకరం కూలోళ్ళు పోతే
2 ఎకరాల పేరు మీద దున్నకం కానీ, నాటు పెట్టడం కానీ, వాళ్ళ కూళ్ళకు, పెట్టుబడులకు దానికే పోయినా, అవి పోయినాయి, ఇవి పోయినాయి, ఏది లేకుండా అయిపోయింది.
కూలోకే 60,000.
మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. నీళ్ళు ఉన్నా కూడా పైనుంచి నీళ్ళు ఇడిస్తే నలుగురు బతాం కదా సార్ మేము. మాకు నీళ్ళు ఇడిపించే ప్రయత్నం చేసి మాకు ఈ కాలువను పట్టించుకోవాలి. ఆ సార్ వస్తే ఏమంటాడు, అక్కడ ఒక 26 మందికి రైతులకు పైసలు రావాలి భూమి వాళ్ళకి. ఆ భూమి వాళ్ళు ఏమంటారు, మాకు పైసలు ఇప్పియండి, మా పైసలు ఆగిపోయినాయి, మా పైసలు ఆగిపోతే మా భూమి పైసలు ఇప్పిస్తే మీరు కాలువ తీసుకుపోయండి అని చెప్పేసి వాళ్ళు పని ఆఫ్ చేసేసారు సార్. వాళ్ళు అక్కడ వాళ్ళ కాలువ అది అని ఎత్తలేరు, ఆ నీళ్ళు ఇడిపియరు. మమ్మల్ని ఎవడు చూసుకోడు. అంత ఇదైపోయిందా? మా ఊరు లేదా? మా ఊర్లో అవసరం లేదా? ఈ రైతులు ఇట్లనే ఎవరు పట్టించుకోరా?
ఎట్లా బతకాలేరా సార్ మేము?
ఇక ఈ ఎట్లా బతుకుడు, ఈ అప్పులు ఎట్లా, ఇది ఎట్లా, ఏంటిది అసలు?
మా కొడుకులకు ఎట్లా సాదాలి, బిడ్డలకు ఎట్లా సాదాలి, మా పిల్లలకు ఎట్లా సాదాలి, మేము ఎట్లా బతకాలి?
ఈ పిల్లలకి ఎట్లా, వాళ్ళ చదువులకు ఎట్లా, ఈ కూలీలకు ఎట్లా?
ఇది ఉన్న మొత్తం ఎండిపోయింది.
ఇప్పుడు కూలి చేయని కూడా ఏం కూలి లేదు. ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఏం కూలి ఉంది సార్? ఏం కూలి కూడా లేదు మాకు.
ఎక్కడైనా దేశం పట్టుకొని బతకాలనా? దేశం బతికినా కూడా మంచిగా అది కూలి దొరకలేవు.
కూలి దొరకలేదు.
పంటలు వేసినా ఇక పంటలు ఇట్లా పోయింది. ఎట్లా బతకాలి మేము? మా పరిస్థితి ఎవరు చూస్తారు?
పరిస్థితి ఇది సార్. కొంచెం దయచేసి మమ్మల్ని, రైతులం మేము రైతులము, మమ్మల్ని ఆదుకోండి, మాకు నీళ్ళు ఇడిపించే ప్రయత్నాలు చేయండి.
ఒక ఎకరం నాటేపిస్తే 6,000 ఇప్పుడు. చేయండి.
భూగర్భ జలాలు మొత్తం పోయింది కింద, మొత్తం భూమిలో ఇక్కడ మంచి నీళ్ళు కూడా లేవు. ఎడ్లకు నీళ్ళు పెట్టడానికి కూడా ఎడ్లకు నీళ్ళు లేవు, నీళ్ళు లేకుండా అయిపోయినాయి. ఎడ్లను కూడా నీళ్ళు పెట్టకుండా పరిస్థితి ఉన్నది ఇప్పుడు. కొంచెం పట్టించుకోండి సార్, మా మీద దయ ఉంచి. మేము రైతులము, మేమేమో పొలిటికల్ చేస్తలేము. మా పంట వరి చూడండి మొత్తం ఎండిపోయింది, మొత్తం ఎండిపోయి ఇలా ఏం లేకుండా, మేము కావాలని ఏం చేస్తలేము, ఏం లేదు.
ఒక గింజలు లేకుండా పోయింది.
అక్కడ చూపించండి సార్, అయ్యో ఎడ్లు మేపుతున్నాం, మొత్తం కట్టేసినాం. ఏం చేస్తాం, అవిటికి కూడా మేత లేదు ఇప్పుడు. వర్షాకాలంలో అవిటి కూడా మేత దొరకదు. ఈ గడ్డి కోస్తేనే కదా పంట పండితేనే గడ్డి తీసి గడ్డి వాము పెడితే అవిటికి పెడతాం, అవి కూడా లేకుండా అయిపోయినాయి.
ఈ ఒక పంట కోస్తే ఆవు పశువులు బతుకుతాయి, మేము బతుకుతాం.
మా పరిస్థితి ఘోరంగా ఉన్నది, మమ్మల్ని పట్టించుకోండి. మీరందరికీ రామ్ రామ్ చెప్తున్నా. మేము ఎస్టీ వాళ్ళము, మేము మారుమూల గ్రామంలో ఉన్నాము. మాకు నీళ్ళ భూగర్భ జలాలు చాలా లోతుగా ఉన్నాయి సార్. మాకు దయచేసి దీన్ని పట్టించుకోండి అని చెప్పేసి వేడుకుంటున్నాం మనసారా.